ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ ప్రాజెక్టు డ్రీమ్ టౌన్ అండి. ఈ డ్రీమ్ టౌన్లో మంచి డెవలప్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది 25 ఏకర్స్ ప్రాజెక్టు. మనం చూస్తుంది వాటర్ ట్యాంక్ అండి. కంప్లీట్ అయిపోయింది వర్క్. సో మన ఈ వెంచర్ మొత్తం కూడా గేటెడ్ కమ్యూనిటీ లాగా చుట్టూ చుట్టూ కాంపౌండ్ కూడా కట్టడం అయితే జరిగింది. సో ఈ ప్రాజెక్ట్కి రెండు గేట్లు అండి. ఇది సెకండ్ గేటు మనం చూస్తుంది. ఇక్కడ చూస్తుంటే మనం మొత్తం కూడా డెవలప్మెంట్ అయితే 90% డెవలప్మెంట్ చేస్తారు. Food park, drainage, underground electricity and revenue plantation, plant stones కానివ్వండి, ఎవ్రీథింగ్ is మొత్తం కూడా వర్క్ అయితే కంప్లీట్ అయితే జరిగిందండి. మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇందులో మనకి అప్రూవల్స్ వచ్చేసరికి MUDA approvals and RERA approvals and bank loan కూడా 80% బ్యాంక్ లోన్ ఉందండి. ఈ ప్రాజెక్ట్ మనకి బెంగళూరు హైవేకి 100 మీటర్ల దూరంలో ఉండేది ప్రాజెక్ట్ అండి. ఈ 100 మీటర్ల దూరంలో ఉండే ప్రాజెక్టు మనకి యాక్చువల్గా ఇదే ప్రాజెక్ట్ నుంచి పోలేపల్లి సెజ్ 500 మీటర్ల దూరంలో ఉంటుందండి. ఆ సెజ్లో ఇప్పుడు 3 లక్షల ఎంప్లాయ్మెంట్ అనేది అక్కడ జాబ్ అయితే చేస్తున్నారు. సో చుట్టుపక్కల ఎవరు కూడా రెంట్ పర్పస్ కూడా ఎవరు ఇంతవరకు అక్కడ కట్టడం అయితే జరగలేదు. సో ఈ ప్రాజెక్ట్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఆల్రెడీ అందులో జాబ్ చేసే ఎంప్లాయ్మెంట్ కూడా మన ఈ వెంచర్లో ప్లాట్లు అయితే కొనుక్కున్నారు. నెక్స్ట్ ఏప్రిల్, మేలో కన్స్ట్రక్షన్ చేయబోతున్నారు ఇందులో. అండ్ ఇందులో కన్స్ట్రక్షన్ చేసుకొని ఇమీడియట్లీ మనం రెంట్కి కూడా ఇవ్వచ్చండి. ఇక్కడ మంచి రెంటల్ ఇన్కమ్ అనేది మనకు వస్తుంది. సో ఇక్కడ మంచి అద్భుతమైన మంచి లొకేషన్లో ఉంది. మనకి షాద్ నగరు, బాలానగరు, బెంగళూరు హైవే, రైల్వే కనెక్టివిటీ, ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా కనెక్టివిటీ పాయింట్లో ఈ వెంచర్ అయితే వేయడం జరిగింది. ఇదే పోలేపల్లి సెజ్ కూడా కనెక్టివిటీ ఉందన్నమాట. చాలా అద్భుతమైన ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు. వీటితో పాటు మనం చూసుకుంటే జడ్చర్ల 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందని. జడ్చర్లలో మనకి అండ్ అమర్ రాజా వాళ్ళు 100 ఎకరాల ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ చేసుకున్నారు. ఇంకా IT park 330 ఎకరాల్లో అక్కడ ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ చేసుకోబోతున్నారు. అట్లనే మనకి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కూడా ఉందండి. జడ్చర్లకు ఈ ప్రాజెక్ట్కి మనకి ఎగ్జాక్ట్గా 5 KM అండి. 5 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్లో మనం ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. మంచి రిటర్న్స్ అయితే వస్తాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Thank you, thank you so much.